మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ యాక్సిడెంట్ బర్నింగ్ పాయిజనింగ్ బీపీ షుగర్ టీబీ మలేరియా చికెన్ గున్యా డెంగ్యూ ఇంకా ఎలాంటి వ్యాధికైనా రాజమండ్రి ఏలూరు వంటి ప్రాంతాలకు పరుగుల తీనవసరం అవసరం లేకుండా ఇప్పుడు మన కొయ్యలగూడెంలోనే కార్పొరేట్ స్థాయి వైద్య సేవలు అందిస్తున్న శ్రీ ఆరోగ్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వెల్కమ్ ఈ వార్తలు సమర్పిస్తున్న వారు శ్రీ ఆరోగ్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ జంగారెడ్డిగూడెం రోడ్డు కొయ్యలగూడెం ఏలూరు జిల్లా ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలం కేఆర్పురం ఐటీడిఏ కార్యాలయం వద్ద గిరిజన సంఘాల ఆధ్వర్యంలో ఐటీడీఏ పిఓకు వినతి అందజేశారు ఈ సందర్భంగా రైతు కూలీ సంఘం రాష్ట్ర అధ్యక్షురాలు జాసి మాట్లాడుతూ ప్రధానమైన మూడు కారణాలతో ధర్నా నిర్వహిస్తున్నామని అందులో ఒకటి ఎల్ఎన్డి పేట నాగపాలెం ప్రగాడపల్లి వింజరం రెవెన్యూ గ్రామంలో గత మూడు దశాబ్దాలుగా సాగు చేసుకున్నటువంటి భూములకు సాగు హక్కు కల్పించి వెంటనే పట్టాలు ఇవ్వాలి ఒకటి బై డెబ్బై పీసా రెండు వేల ఐదు అటవీ హక్కుల చట్టాలను పటిష్టంగా అమలు చేయాలి పోలవరం ఆర్ పునరావాస కాలనీలైన తెల్లవరం గ్రామానికి చెందిన నిర్వాసితులకు పునరావాసం కల్పించాలి అడవికి అడవి భూమికి భూమి ఇవ్వాలని చెక్ డ్యామ్లు లేకపోవడం వలన సాగు చేసుకుంటున్నటువంటి భూమి ముంపుకు గురవుతుంది ప్రభుత్వం వెంటనే చెక్ డ్యాంలను నిర్మించి సాగుకి రక్షణ కల్పించాలని కోరారు అటవీ ఉత్పత్తులు గిట్టుబాటు ధర కల్పించాలి జీవో నెంబర్ త్రీలో లో ఉన్నటువంటి గిరిజనులకు ఉద్యోగాలను కల్పించాలని డిమాండ్ చేశారు కనుక వీటన్నిటికీ కావాల్సినటువంటి దాంట్లో అదంతా నువ్వు చేయకుండా ఏం చేస్తున్నావు ఓడి నువ్వు రైతుకు సరిగ్గా చేస్తున్నావా లేదా రైతు నీకు పడుతున్నాడా లేదా అనేటువంటి పద్ధతి అని ఇంతకు ముందు కామ్రేడ్ రామారావు గారు చెప్పారు ఏమిటి ఇక్కడ నాకు తెలిసిన మేరకి ఈ వెస్ట్ గోదావరి అంటే పశ్చిమ గోదావరి జిల్లాతో పోరాటం చేస్తూ ఉన్నటువంటి అంటూ ఆ పోరాటం ఇంతకు ముందే మన కళాకారులు పాడారు కాలం పార్వత గుర్తు చేసుకుని మరి ఇక్కడ ఉండేటువంటి వందలాది ఎకరాలు ఉన్నటువంటి కోత రామచంద్రమూర్తి చేతుల్లో ఉండేటువంటి భూమిని లాక్కుని మాకు భూమి కావాలి తొంభై నాలుగు ముందు నుంచి ఇక్కడ ఏజెన్సీ గిరిజన సంఘాలు ఏర్పడటం రైతు సంఘాలు నాయకత్వం వహించడం ఆ నాయ ओके सर थैंक यू सर